Bezawada సుబ్బయ్య హోటల్లో భోజనంలో జెర్రీ రావడంతో కలకలం రేగింది. అన్నం తింటూ ఉండగా జెర్రీ రావడంతో కస్టమర్ షాక్ అయ్యాడు. అదే సమయంలో కేంద్ర human rights commission incharge chairman Vijayabharathi Sayani హోటల్లో భోజనం చేస్తున్నారు. కాకినాడ సుబ్బయ్య హోటల్ నిర్వాహకుల తీరుపై సీరియస్ అయ్యారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఫిర్యాదు చేశారు. దీంతో శాంపిల్స్ సేకరించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు సుబ్బయ్య హోటల్ని సీజ్ చేశారు. సేకరించిన శాంపిల్స్ ను ల్యాబ్కు పంపించారు. బెజవాడ సుబ్బయ్య హోటల్లో భోజనంలో జెర్రీ రావడంతో కలకలం రేగింది. అన్నం తింటూ ఉండగా జెర్రీ రావడంతో కస్టమర్ షాక్ అయ్యాడు. అదే సమయంలో కేంద్ర human rights commission incharge chairman Vijayabharathi Sayani హోటల్లో భోజనం చేస్తున్నారు. కాకినాడ సుబ్బయ్య హోటల్ నిర్వాహకుల తీరుపై సీరియస్ అయ్యారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఫిర్యాదు చేశారు. దీంతో శాంపిల్స్ ను సేకరించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు సుబ్బయ్య హోటల్ని సీజ్ చేశారు. సేకరించిన శాంపిల్స్ ను ల్యాబ్కు పంపించారు.